హలో పిల్లలు, welcome to HayraStories. ఈరోజు మన స్టోరీ నేమ్ సీతా స్వయంవరం. విశ్వామిత్ర మహర్షి యాగం పూర్తయిన తరువాత రాముడు మరియు లక్ష్మణుడు గురువుతో కలిసి మిథిలా రాజ్యం వైపుకు ప్రయాణించారు. అక్కడ జనక మహారాజు ఒక మహాస్వయంవరం ఏర్పాటు చేశాడు. జనకుడు ఇలా అన్నాడు, నా కుమార్తె సీతాదేవి కోసం స్వయంవరం ఏర్పాటు చేశాను. ఎవరైతే ఈ శివధనస్సును ఎత్తి విరుస్తారో ఆయనే సీతాదేవిని వరించగలడు అని అంటారు. అక్కడికి అనేక రాజులు, సామంతులు వచ్చారు. అందరూ విల్లును చూశారే కానీ దాన్ని ఎవ్వరూ కదపలేకపోయారు. ఆ సమయంలో విశ్వామిత్రుడు రాముని వైపు తిరిగి ఇలా అన్నాడు, రామా, నువ్వు ప్రయత్నించు అని అన్నాడు. రాముడు వినయంగా ముందుకు వెళ్ళాడు. దేవతలు నిశ్శబ్దంగా చూశారు. రాముడు శివధనస్సు దగ్గరికి వెళ్ళి దానిని గౌరవంగా ఎత్తాడు. అది తేలికగా లాగి విరిచాడు. ఒక్కసారిగా శివధనస్సు విరిగిన శబ్దం ఆకాశమంతా మార్మోగింది. దేవతలు పుష్పవర్షం కురిపించారు. సీతాదేవి సిగ్గుతో చిరునవ్వు చిందించి తన చేతిలో ఉన్న పుష్పహారాన్ని తీసుకుని రాముని మెడలో వేసింది. అక్కడ ఉన్న అందరూ ఆనందంతో జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని నినాదాలు పలికారు. చూశారు కదా పిల్లలు, ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సింది దైవ నిర్ణయం ఎప్పుడూ న్యాయమే. వినయం మరియు ధర్మం కలిసినప్పుడు విజయమే వస్తుంది. విన్నారు కదా పిల్లలు, ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసి రాముని ఆశీర్వాదం పొందండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని టైప్ చేయండి.